వెనక్కి తీ. బ్యాక్ రావాలి.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు డాక్టర్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమంని nellore జిల్లాలో జిల్లా వ్యాప్తంగా ఉదయం ఆరు గంటలకు ప్రారంభించడం జరిగింది. ఇక్కడ కోవూరు మండలంలోనే పడుగుపాడు గ్రామ పంచాయతీలో క్షేత్రస్థాయిలో ఈ కార్యక్రమం ఎట్లా చేపడుతున్నారనేది వెరిఫై చేయడానికి రావడం జరిగింది. ముఖ్య అంశం ఏంటంటే, ఈ నెల వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నాలుగు వేల రూపాయలు పెన్షన్ అని ఉందో, ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలకు సంబంధించినటువంటి అరియర్స్తో సహా ఏడు వేల రూపాయలు అందచేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆ విషయాన్ని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతున్నాము. అదేవిధంగా ఈ బయోమెట్రిక్ కూడా తీసుకొని అథెంటికేషన్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఏదైతే మనకు రసీదు ఉందో దాన్ని కూడా పెన్షన్దారులకు చెల్లిస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి లెటర్ని కూడా వాళ్ళకు అందజేస్తూ ఈ కార్యక్రమాన్ని క్షేత్రస్థాయిలో ఇక్కడ పడుగుపాడులో సెక్రటరియట్ ఎంప్లాయీస్ అందరూ కూడా చేపడుతున్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జిల్లా వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా పాల్గొని వంద శాతం పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఈరోజు పూర్తి చేయడానికి అన్ని చర్యలు కూడా చేపడుతున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
జన్మదిన శుభాకాంక్షలు. మా ఆప్తులు, శ్రేయోభిలాషి, మా పెద్దాయన పదహారవ డివిజన్ మాజీ కార్పొరేటర్ అమసాల బాలకోటేశ్వరరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మీరు భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు పొందాలని మనసారా కోరుకుంటూ ఇట్లు ఏబీకేఆర్ యువసేన, బాలాజీనగర్, nellore.